Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం అండి. ఇంకా మొన్న వాషింగ్ మిషన్ నుంచి పొగలు వచ్చాయి అన్న ఒక వీడియో పెట్టాను కదా, అది చాలా బాగా వ్యూస్ వచ్చాయండి. దానికి అంటే అందరూ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావక్క అని కామెంట్స్ పెడుతూ ఉన్నారు. నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తారేమో, ముందే జాగ్రత్త పడితే మంచిదని చెప్పి నేను ఆ వీడియో చేయడం జరిగింది. అయితే మేము కొత్త వాషింగ్ మిషన్ తీసుకోవాలా లేదంటే దీన్నే బాగు చేయించాలా అని ఆలోచిస్తున్నామని చెప్పాను కదండి. మేమైతే కొత్త వాషింగ్ మిషన్ తీసుకున్నాము, ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చామండి. అయితే ఇది ఎక్స్చేంజ్ పెట్టేసామన్నమాట పాత వాషింగ్ మిషన్. దీనికి ఎంత వచ్చింది, కొత్త వాషింగ్ మిషన్కి ఎంత అయింది, అలాగే కొత్త వాషింగ్ మిషన్ డెలివరీ ఇచ్చేటప్పుడు వాళ్ళు మనల్ని ఎలా ఇబ్బంది పెట్టారు అన్నది ఈ వీడియోలో నేను ఎక్కడో దగ్గర చెప్తానండి. మీరు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వాలనుకున్న ఏ వస్తువైనా ఆర్డర్ ఇవ్వాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మొన్న ప్రోడక్ట్ అయితే వచ్చేసిందండి, కొత్త వాషింగ్ మిషన్ వచ్చేసింది. ఇంకా పాత వాషింగ్ మిషన్ కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, ఎక్స్చేంజ్ పెట్టాం కదా. అయితే దీని వెయిట్ చూసి వీళ్ళు ఏమన్నారంటే, మేమైతే పట్టుకెళ్ళలేమండి, ఇంకా మీరు మీరే ఈ వాషింగ్ మిషన్ కిందన పెట్టేసి కొత్త వాషింగ్ మిషన్ పైకి తెచ్చేసుకోవాలి, మేమైతే డెలివరీ ఇంటికి ఇవ్వము, మేము బిల్డింగ్ వరకు తెచ్చే వరకే మా బాధ్యత, తర్వాత మీరే పైకి ఎక్కించుకోవడం కిందకి దించుకోవడం చేసుకోవాలన్నారు. ఇదేంటి, ఇది ఎక్కడా వినలేదు అని మేము చాలా షాక్ అయ్యాము. ఎన్నిసార్లు ఆన్లైన్లో పెద్ద పెద్ద ప్రొడక్ట్స్ ఆర్డర్ ఇచ్చాము, ఇప్పటికొచ్చి ఎప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎదురవ్వలేదు, ఎందుకు ఇలా మీరు అబద్ధం చెప్తున్నారు అని అడిగామండి. వాళ్ళు మీరే మనుషులు పెట్టుకొని మోయించుకోవాలి అని అన్నారు కదా, సో అందువల్ల మనిషిని పెట్టామండి, కూలీని పెట్టాము. ఇదిగోండి ఈయన ఈయనతో పాటు ఇంకొకరు వస్తా అన్నారనమాట. వీళ్ళిద్దరూ పన్నెండు వందలు డిమాండ్ చేశారండి. ఇంకా అతి కష్టం మీద వెయ్యి రూపాయలకి అయితే సెట్ అయ్యారు. వీళ్ళిద్దరూ వీళ్ళతో పాటు వాళ్ళు వాషింగ్ మిషన్ తీసుకొచ్చారు కదండి, వాళ్ళు మొత్తం నలుగురు కలిపి వాషింగ్ మిషన్ తీసుకొస్తారు పైకని అనుకుంటే, మేమైతే తీసుకురావండి, కూలీలే తీసుకెళ్ళాలి అని అన్నారు. అసలు మనం మనుషులనే పెట్టకూడదండి, అదే పోన్లేని వాళ్ళ కోసం ఆలోచించి ఇద్దరు మోయలేరు కదా అని మనుషుల్ని పెడితే వెయ్యి రూపాయలకి వీళ్ళు ఎలా అంటే ఎంత దారుణంగా అంటే, మీ ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసేస్తున్నామండి, మేము పైకి తీసుకురావడం అయితే అసలు జరగదు అని అన్నారు. ఇంకా వచ్చిన కూలీలను కూడా మీరైతే మొయ్యలేరు పైకి, అది మోస్తే చచ్చిపోతారు, అంత బరువు ఉంటుంది అది అని అన్నారు.
ఓకే.
ఇప్పుడు కాల్ మాట్లాడుతున్నారు కదా, అదేంటంటే మనం ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చామండి వాషింగ్ మిషన్. అందువలన ఫ్లిప్కార్ట్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి విషయం అయితే చెప్పాము. ఆ డెలివరీ బాయ్స్ మన ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసేసారండి. సో ఉన్న విషయాన్నే మనం ఫ్లిప్కార్ట్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు ఇలా జరిగింది, వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేశారు, మా వాషింగ్ మిషన్ మాకు తెచ్చి పెడతారా, లేదంటే మేము కన్జ్యూమర్ ఫారంలో కేసు వేస్తాము, తర్వాత మీకు ఇబ్బంది అవుద్ది, మీరు చూసుకోండి అంటే, లేదండి మీరు అలా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, మాకు టూ డేస్ టైం ఇవ్వండి, ఈ టూ డేస్లో మీ సమస్యకు పరిష్కారం అయితే ఆలోచిస్తాము, ఈ టూ డేస్లో ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ని అయితే రిజాల్వ్ చేస్తాము అని అన్నారు. ఇంకా బట్టలన్నీ పోగు పడిపోయినాయి కదండి. పక్కనున్న మా ఫ్రెండ్ లేదు వాషింగ్ మిషన్కి వేసేస్తానని చెప్పేసి తను వాషింగ్ మిషన్కి వేసేస్తుంది అనమాట. నేను ఎంత చెప్పినా కానీ వద్దని, లేదు నీకు చేత్తో ఉతకడం ఇబ్బంది కదా, ఇలాంటప్పుడు సహాయం చేసుకోకపోతే ఏంటి ఒకరికొకరు అని చెప్పి తను బట్టలు అయితే వేసేసిందండి. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ రౌండ్ అనమాట. ఇంకా ఎంత చెప్పినా వినలేదు. ఇప్పటికీ టైం నైన్ థర్టీ అయిందండి. కాల్ మాట్లాడింది ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అనమాట. నైట్ నైన్ థర్టీ అయిందండి. ఇంకా నేను బట్టలు ఆరబెడుతుంటే ఇదిగోండి వీళ్ళంతటి వీళ్ళే తీసుకొని వచ్చారనమాట వాషింగ్ మిషన్. ఇంకా నేను బట్టలు ఆరబెడుతుంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సౌండ్స్ వస్తున్నాయన్నమాట, అటు పట్టుకో ఇటు పట్టుకో అని. నాకు అర్థమైపోయింది వీళ్ళు వాషింగ్ మిషన్ వాళ్ళే అయ్యి ఉంటారు, తెస్తూ ఉండుంటారు అని ఫిక్స్ అయిపోయాను. మా హస్బెండ్ కూడా ఇంట్లో లేరు. ఇంకా నేనైతే అడగలేదు ఎందుకు మధ్యాహ్నం పట్టుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎందుకు తెచ్చారు అని నేను ఇంకా అడగలేదండి. వీళ్ళు ఆఫ్టర్నూన్ వాషింగ్ మిషన్ పట్టుకొని వేరే ఊరు వెళ్ళిపోయారండి. అంటే అక్కడ డెలివరీ ఇవ్వాల్సింది ఉంటే ఆ ఊర్లో ఆ ఊరు వెళ్ళిపోయారనమాట. ఇంకా పాపం ఈ టైంలో అక్కడ నుంచి మా హస్బెండ్కి కాల్ చేసి, సార్ ఇలా వాషింగ్ మిషన్ తీసుకొస్తున్నాము, ఇంట్లోనే ఉన్నారా అని చేశారంటండి. లేము, మేము ఇంట్లో లేము, బయట ఉన్నాం అన్నారంట. సార్ ఎప్పుడు వస్తారు అంటే నేను తర్వాత చెప్తాను, మీరు అనకాపల్లి వచ్చాక కాల్ చేయండి అన్నారంట. మరలా అనకాపల్లి వచ్చిన తర్వాత ఫోన్ చేశారంట, సార్ మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొస్తాం వాషింగ్ మిషన్ అంటే. ఈయనకే జాలేసి సరే అయితే ఇంట్లో పెట్టేయండి వాషింగ్ మిషన్, ఇంట్లో ఉన్నారు అని చెప్పారంట. సో ఏంటంటే ఇక్కడ పాపం ఆఫ్టర్నూన్ అయితే మాకు చాలా నిజంగా చాలా కోపం వచ్చిందండి వీళ్ళు చేసిన పనికి. కానీ ఇంకా ఈ టైంలో ఇంత ఇబ్బంది పడడం ఎందుకు అని చెప్పేసి మేమైతే ఇంకా తీసుకొచ్చేయమన్నాము. ఆఫ్టర్నూన్ వాషింగ్ మిషన్ వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నప్పుడు అప్పుడే అనుకున్నామండి మరలా వీళ్ళ చేత ఈ వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టించాలి అని చెప్పి. ఇంకా వన్ డే కూడా కంప్లీట్ అవ్వలేదు, ఆఫ్టర్నూన్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే తీసుకొచ్చి పెడుతున్నారు, తప్పలేదనమాట వాళ్ళకి. అసలు ఈవినింగ్ సిక్స్ దాటితే ఏ ప్రోడక్ట్ డెలివరీ ఇవ్వడానికైతే ఉండదండి. అలాంటిది ఈ టైంలో నైన్ థర్టీ అయిపోయింది వీళ్ళు తెచ్చేసరికి. ఒక మాట ఆలోచించండి, ఎప్పుడైనా కానీ మనం ఆన్లైన్లో బోల్డ్ బోల్డ్ ఐటమ్స్ ఆర్డర్ ఇస్తూ ఉంటాము. ఇలాంటి సిచ్యువేషన్ మీ ఎవరికైనా వచ్చిందా? వస్తే కనుక మీరు కూడా ఖచ్చితంగా ఇలాగే చేయండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మనం ఇలా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ వస్తువు రిలేటెడ్ మనకి ఏదైనా ఇబ్బంది కలిగితే వారంటీ విషయంలో కానీ, లేదంటే డ్యామేజ్ అయిపోయిన ఐటెం రావటం కానీ, రిటర్న్ ఆప్షన్ ఉన్నా తీసుకెళ్ళకపోవటం కానీ, రాంగ్ ప్రోడక్ట్ రావటం కానీ, లేదంటే ఇలా ప్రోడక్ట్ ఇంటికి తీసుకురాకుండా కింద నుంచి తీసుకెళ్ళిపోమనడం, ఇలా ఏ విధంగా ఇబ్బంది పెట్టినా మనం కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేయొచ్చండి.
లేదంటే
మనం బయట షాప్స్లో కానీ ఆన్లైన్లో కానీ ఏదైనా వస్తువు కొంటాం కదా, అలా కొన్న వాళ్ళు కన్జ్యూమర్ అవుతారండి. కన్జ్యూమర్కి ఏమైనా ఇబ్బంది కలిగితే మనం ఖచ్చితంగా కన్జ్యూమర్ ఫోరంలో కేసు అయితే వేయొచ్చు. వాళ్ళప్పుడు మనకి కొత్త ప్రోడక్ట్ ఇవ్వడమే కాదు, కాంపన్సేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఆ కోర్టులో జడ్జి చెప్పిన దాన్ని బట్టి మనకి డబ్బులు కూడా ఇవ్వాల్సి వస్తుందండి. వాళ్ళు ప్రోడక్ట్ ఒకటే కాదు, మనం ఏ కంపెనీ ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టామో ఆ కంపెనీ నుంచి డబ్బులు కూడా మనకి ఇప్పిస్తారనమాట. అయితే నిజంగా ప్రాబ్లం ఉండాలండి, ప్రాబ్లం లేకపోతే మనం కేసు వేయటానికి అవ్వదు. ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ముందైతే ఈ వీడియో చూసేయండి. ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చాం కదా, సెవెన్ కేజీది ఆర్డర్ ఇచ్చామండి. ఇంతకు ముందు సిక్స్ కేజీది ఉండేది.
సో ఇదైతే మాత్రం అసలు లోపలికైతే వెళ్ళలేదండి. ద్వారబంధం చిన్నదైపోయింది. ఇంకా తీసుకొచ్చిన వాళ్ళు అంటున్నారు ద్వారబంధం తీయించేయాలండి మీరు, ఎలాగో ఇది అంత ఉపయోగపడేది కాదు కదా, తీసేస్తే మీకు ఓపెన్గా ఫ్రీగా ఉంటుంది బాగానా అని చెప్తున్నారు. నేను అన్నాను అనమాట, ద్వారబంధం తీసేయడం ఎందుకండి, ఇక్కడ వాషింగ్ మిషన్ డోర్ ఉంది కదా, ఆ ఫ్రంట్ డోర్ లాంటిది, దానికి ఎలాగో స్క్రూలే ఉంటాయి కాబట్టి అది తీసుకుంటే లోపలికి వెళ్ళిపోద్ది అని చెప్తున్నాను. అప్పుడు వాళ్ళు అంటున్నారనమాట, నిజమే మేడం ఈ ఐడియా అసలు మాకు రానేలేదు అని చెప్పి. ఇంకా ఇవైతే మాత్రం మేము చేయడానికి అవ్వదండి, ఇన్స్టాల్ చేసిన ఆయన చేస్తారు, అయితే ఇది బయట నుంచేస్తున్నామని బయట నుంచేశారు. అంటే హాల్లో పెట్టేశారు. చూస్తున్నారు కదా, నైట్ టెన్ థర్టీ అయ్యిందండి.
ఇదంతా
అంతా అయ్యేసరికి ఇంకా పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు కదండి ఈ టైంలో. సార్ ఏమైనా టిప్ ఇస్తారా అని అడిగారు. అసలు మామూలుగా అయితే మనం టిప్ ఇవ్వక్కర్లేదండి, కానీ మాకే జాలేసింది. నిజంగానే వాషింగ్ మిషన్ బరువు ఉంది. ఆఫ్టర్నూన్ వాళ్ళు అలా బిహేవ్ చేయకుండా ఉండాల్సిందండి. అంటే అసలు వాళ్ళ పని అది వాషింగ్ మిషన్ పైకి తీసుకురావడం. అదే పోన్లే పాపం వాళ్ళు కూడా తీసుకురావడం కష్టం, ఇద్దరు మనుషులు ఏం తీసుకొస్తారని ఇంకొక ఇద్దరిని పెడితే వాళ్ళు మేము తీసుకో తీసుకురాము, ఇంకొక మీరు ఇంకొక ఇద్దరిని పెట్టుకోండి, మేము ఆర్డర్ క్యాన్సిల్ చేసేస్తున్నామని క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయారు. కాబట్టి మాకు కోపం వచ్చిందనమాట. కానీ ఇప్పుడు పాపం వాళ్ళు అలా తీసుకొచ్చేసరికి అయితే జాలి అనిపించిందండి. నిజంగానే మోయటం కష్టం. ఇంకా ఆ టైంలో వచ్చి ఇలా చేశారు. ఇంకా టిప్ అడిగేసరికి మాకైతే జాలి అనిపించి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారు మా వారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆ టిప్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళ కష్టం మనం చూసాం కాబట్టి ఇంకా మాకు మనస్ఫూర్తిగా ఇవ్వాలనిపించి టిప్ ఇవ్వడం అయితే జరిగింది.
సో అందువలనే మనకి రాలేదు, అలా కలిపోయింది అచ్యుతాపురంకి. మళ్ళీ మనం మళ్ళీ మనము ఫ్లిప్కార్ట్ కాల్ చేస్తే బెంగళూరు వేసినట్టున్నారు వచ్చి మళ్ళీ కామ్గా వచ్చి పెట్టేసి అలా వెళ్ళిపోయారు ఫ్రెండ్.
ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఇన్స్టాలేషన్కి అయితే వచ్చారు. ఇందాక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానన్నాను కదండి. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, మామూలుగా మనం గ్యాస్ తెప్పించుకుంటాం కదండి. గ్యాస్ డెలివరీ ఇచ్చినప్పుడు మీరు ఎవరైనా టిప్ ఇస్తారా? మామూలుగా అయితే ఆ టిప్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక ఆయన టిప్ ఇవ్వలేదంట. ఇవ్వలేదని చెప్పి డెలివరీ గ్యాస్ డెలివరీ తీసుకొచ్చిన ఆయన గ్యాస్ ఇవ్వడం మానేసి వెనక్కి పట్టుకెళ్ళిపోయారంటండి. ఆ కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో, గ్యాస్ ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో సిలిండర్, వాళ్ళు ఈ కన్జ్యూమర్ ఫారంలో కేసు వేయడం జరిగింది. అప్పుడు దానికి కాంపన్సేషన్ వాళ్ళు గ్యాస్ సంస్థ వాళ్ళు, గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వడం జరిగింది. ఇలా మనకి తెలియనివి మనకు ఉపయోగపడే అంశాలు బోల్డ్ ఉన్నాయండి. మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా స్టాండ్ అయితే తీసుకున్నామండి వీళ్ళ దగ్గరే, రెండు వేల ఐదు వందల రూపాయలంట. స్టాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా ఇది వెయిట్ ఎక్కువ కదండి, సో అంత స్ట్రాంగ్ది అయితే ఉండాలని చెప్పి మేము ఆ స్టాండ్ తీసేసుకున్నాము. ఇంకా డోర్ తీసేశారు కదండి ఫ్రంట్, సో ఇప్పుడైతే వాషింగ్ మిషన్ లోపలికి వెళ్ళిపోయిందనమాట.
వాషింగ్ మిషన్ రావటానికి మెయిన్ కారణం ఏంటంటే మనం అలా ఫ్లిప్కార్ట్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి కన్జ్యూమర్ ఫారంలో కేసు వేస్తానండమేనండి. అందువల్లనే వెంటనే ఇమీడియట్గా పంపించారు. ఆఫ్టర్నూన్ కాల్ చేస్తే నైట్కి పంపించేశారు. ఫ్లిప్కార్ట్ ఒకటే కాదండి, మీరు ఏ ఆన్లైన్ సంస్థలో ఆర్డర్ ఇచ్చినా మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీరు ఈ విషయం అయితే చెప్పండి. వాళ్ళే ప్రాబ్లమ్ ఖచ్చితంగా రిజాల్వ్ చేస్తారు. ఒకవేళ రిజాల్వ్ చేయకపోతే అప్పుడు మనం ఫర్దర్ స్టెప్ అయితే తీసుకోవచ్చండి. నేను చెప్పినట్టు ఈ వాషింగ్ మిషన్ ఆర్డర్ ఇచ్చేటప్పుడే మన పాత వాషింగ్ మిషన్ ఎక్స్చేంజ్ పెట్టాం కదండి. అలాగా ఆర్డర్ పెట్టేటప్పుడే ఏం జరుగుతుందంటే అక్కడ కొన్ని ఆప్షన్స్ ఇస్తారనమాట. వాషింగ్ మిషన్ స్విచ్ ఆన్ అవుతుందా, లేదంటే మేజర్ ప్రాబ్లం ఉందా, ప్రాబ్లం ఏమీ లేదా, ఇలా ఆప్షన్స్ వస్తాయి. మనం ఆప్షన్ చూసుకొని పెట్టామనుకోండి దానికి తగ్గట్టు అమౌంట్ వస్తుంది. ప్రాబ్లం ఏమీ లేకపోతే మనం పెట్టిన వాషింగ్ మిషన్కి మూడు వేల ఐదు వందలు బ్యాక్ వస్తుందండి. సో మనది డ్రమ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము మేజర్ ప్రాబ్లం అని పెట్టామండి. ఇక్కడైతే మాకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చింది. దానిలో కూడా హండ్రెడ్ రూపీస్ పికప్ ఛార్జెస్ అంట. అంటే మన వాషింగ్ మిషన్ పట్టుకొని వెళ్ళినందుకు ఆ హండ్రెడ్ రూపీస్ కట్ చేశారు. అంటే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చిందండి మనకి. అంటే మనం ఆర్డర్ ఇచ్చిన కొత్త వాషింగ్ మిషన్ ప్రైస్ ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై అండి. దానిలో ఆ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కట్ అయింది. అంటే మనం ఎక్స్చేంజ్ పెట్టాం కదా, సో ఆ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కట్ అయింది. దాంతోపాటు ఫోన్పే నుంచి చేసినందుకు ఇంకొక థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చింది. సో మొత్తం మాకు పడింది ఇరవై ఆరు వేల ఐదు వందల తొంభై రూపాయలు. ఇంకా స్టాండ్ అయితే ఇలా ఇన్స్టాలేషన్కి వచ్చిన ఆయన దగ్గరే, అంటే ఐఎఫ్బి వాళ్ళదే స్టాండ్ కొన్నాం కాబట్టి అదొక రెండు వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ ఐఎఫ్బి లిక్విడ్ అండి, మూడు బాటిల్స్, మూడు పౌడర్ ప్యాకెట్లు అనమాట. ఆ పౌడర్ ప్యాకెట్లు ఏంటంటే టబ్ క్లీన్ చేసుకోవడానికంట, అంటే డ్రమ్ క్లీన్ చేసుకోవడానికంట అది. సో మూడు బాటిల్స్ లిక్విడ్ బాటిల్స్, అలాగే మూడు పౌడర్ ప్యాకెట్లు కలిపి పదహారు వందల యాభై రూపాయలు తీసుకున్నారండి. ఇంకా ఈయన కూడా డెమో ఇచ్చేసారండి. డెమో అంటే ఇంకా సేమ్ మా పాత వాషింగ్ మిషన్ ఇదే మోడల్ అండి, కాకపోతే వెయిట్ ఒక్కటే మారింది. ఇది సెవెన్ కేజీ, అది సిక్స్ కేజీ. ఈయన కూడా చెప్తున్నారనమాట, వాషింగ్ మిషన్లో సర్ఫ్ పౌడర్ యూస్ చేయకండి, ఓన్లీ లిక్విడ్ డిటర్జెంటే యూస్ చేయండి, లేదంటే మీకు డ్రమ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి, మీరు బాగా మెయింటైన్ చేసుకుంటే కనుక టెన్ ఇయర్స్ దాటి వస్తుంది అని చెప్తున్నారు. ఇదేనండి మన వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీరు కామెంట్ చేయండి. మొన్న పెట్టిన వీడియోకి మంచి మంచి కామెంట్స్ వచ్చాయండి. నాకు చాలా మోటివేషనల్గా అనిపించినాయి మీ కామెంట్స్ అయితే. ఇలాగే మీ సపోర్ట్ని మాకు అందించండి. అలాగే ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుందో మీకు ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.